వృశ్చిక రాశి వారికి గజకేసరి యోగం. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఏకంగా తొంభై రోజుల పాటుగా వీరిని ఎవ్వరూ ఆపలేరు. డిసెంబర్ పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, గజకేసరి యోగం కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, డిసెంబర్ నెల పదిహేనవ తేదీ తర్వాత వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలత అనేది తెచ్చిపెడుతుంది. వీరి జీవితంలో డిసెంబర్ పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా తొంభై రోజుల పాటుగా వీరి జీవితం అయితే ఊహించని రీతిలో మారుతుంది. వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉంది. అసలు వృశ్చిక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అధికంగానే కలిసి వస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. అధికమైనటువంటి శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. బుద్ధి బలంతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు అయితే వింటారు. మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. ఇష్ట దైవారాధన శుభాన్ని ఇస్తుంది. ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి కాలం కొనసాగుతుంది. ప్రారంభించిన కార్యక్రమాలు సత్ఫలితాలను అందిస్తాయి. మీ శక్తి సామర్థ్యాలు గణనీయంగా పెరుగుతాయి. అనవసర విషయాలను పక్కన పెట్టి మీ యొక్క లక్ష్యాలపైన దృష్టి సారించండి. అవసరమైనప్పుడు తగిన సహాయం అందుతుంది. కుటుంబ సభ్యుల మాటలకు గౌరవం ఇస్తే సౌకర్యవంతమైనటువంటి అనుభవాన్ని పొందుతారు. అందరితో కూడా కలిసిమెలిసి వ్యవహరిస్తే విజయాన్ని త్వరగా అందుకుంటారు. మంచి భవిష్యత్తు కొరకు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అష్టలక్ష్మి దర్శనం మీకు శుభప్రదంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి డిసెంబర్ పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. అసలు వీరి జీవితం ఇదేనా అన్నట్లుగా వీరి జీవితం అయితే మారుతుంది. వీరికి కుటుంబ పరంగా, విద్యాపరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవిత పరంగా కూడా ఈ సమయం ఏ విధంగా మారబోతోంది, తొంభై రోజుల పాటుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. వీరికి ఈ సమయం చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చేపట్టిన పనులలో విజయాన్ని చక్కగా సాధిస్తారు.
వీరు చాలా ఆర్థిక అభివృద్ధి కలిగి ఉంటారు. మీకు ఖర్చులు తగ్గి ఆదాయం అనేది ఈ సమయంలో మీకు పెరుగుతుందండి. షేర్ మార్కెట్లో లేదా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి నెల అయితే కాదు. మీ రాశికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ నెల అంతా నీచ రాశి అయిన కర్కాటక రాశిలో సంచరించడం చేత మీరు స్థిరాస్తి కొనుగోలు విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మేలు. మీరు తొందరపడి నిర్ణయం తీసుకునే కారణంగా మీరు సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు చాలా సాధారణ సమయంగా కనిపిస్తోందండి. పనిభారం కారణంగా వచ్చేటటువంటి వెన్నునొప్పి గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధుల బారిన పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రమాదం కారణంగా రక్త సంబంధిత వ్యాధులు కూడా రావచ్చు. కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు లేదా ప్రయాణాలు చేసే సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పరంగా కూడా ఈ సమయం మీకు చాలా మంచిగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీరు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ పిల్లల్లో ఒకరికి చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఈ నెల మీరు ఖాళీ సమయంలో ఎక్కువ భాగం దేవుడిని పూజించడం ఇష్టపడతారు మరియు ఇది మీకు మానసిక శాంతిని మరియు అంతర్గత సంతృప్తిని కూడా కలిగిస్తుంది. ఇంట్లో శుభకార్యం కూడా జరిగే సూచనలు కూడా ఉన్నాయండి. ఈ సమయం కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు కూడా చేసే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా మంచిగా ఉంటుంది. కానీ అదే సమయంలో మీరు మీ యొక్క కోపాన్ని మరియు తొందరపాటు చర్యలను తగ్గించుకోవాలి. ఇది మీకు పరీక్షలకు కొన్ని సమస్యలను కలిగించవచ్చు. పరీక్షలు రాసే సమయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. విదేశాలలో కానీ ప్రముఖ విద్యా సంస్థల్లో కానీ ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ సమయం ద్వితీయార్థం అంటే డిసెంబర్ నెల పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. వ్యాపారస్తులకు, స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వారికి కూడా ఈ సమయం చాలా మంచిగా అయితే ఉంటుంది. ఈ సమయం పని మరియు ఆదాయం కూడా మీకు లభిస్తుంది. మీరు వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాలు పొందుతారు మరియు వివిధ మూలాల నుండి డబ్బు కూడా వస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. మీరు ఈ సమయంలో కొత్త ప్రాజెక్ట్ను కూడా ప్రారంభించే సూచనలు కూడా మీ జీవితంలో అధికంగానే ఉన్నాయి. చూసారు కదా, వృశ్చిక రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయేటటువంటి పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టము. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఇతరులతో ఎక్కువ స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా అయితే ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు అని అర్థం. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల అనేది ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయండి. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో వీరు అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ముఖ్యంగా వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితుల్ని ఏ విధంగా గౌరవించాలి వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారు బాల్యం నుండే సంపాదన చేయడం మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారి జీవితాన్ని వీరు మంచి వాగ్దాటిని కలిగి ఉంటారు. తెలియని విషయాన్ని కూడా ఈ రాశివారు తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే కూడా వీరిలో ఉంటుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.